శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మజవప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. మైటీవీ సిద్దిపేట ఛానల్ వారికి విశ్వావసు శుభాకాంక్షలు. ఈ యొక్క మైటీవీ ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా, అభిమానించే ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసు ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క సిద్దిపేటలో అతి పురాతనమైన సీతారామచంద్రస్వామి దేవాలయంలో ఉగాది ఉత్సవాలు చాలా వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క శ్రీరామ ఉత్సవాలు కూడా నాలుగో తారీఖు నుంచి ప్రారంభమై ఈ యొక్క పదమూడో తారీఖు వరకు, అంటే నవాన్నిక శ్రీరామ ఉత్సవాలు జరపబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రేక్షకులు స్వామివారిని దర్శించుకొని, ఆ పట్టాభిషేక రాముని దర్శించుకొని ఆ స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ. గోవింద సుందర సుందర మోహనా కోరితి జై శ్రీమన్నారాయణ. My TV channel Siddipet వారి ఈ విశ్వావసు నామ సంవత్సర ఫలితాంశములు. ఈ సంవత్సరము చైత్ర వైశాఖమునందు ఎండలు హెచ్చుగా ఉండును. అక్కడక్కడ శిలాసహిత వృష్ట్యము పడును. ఆహార పదార్థం కొరత, రాజకీయ కల్లోలము, ప్రజాక్షోభము, కలహము అధిక ధాన్యాదులు ధరలు పెరుగును. జ్యేష్ఠ ఆషాఢ మాసమునందు గ్రీష్మ ఆధిక్యమందు సస్యశ్యామకూలముగా వర్షమును పడును. దుర్భిక్షము, భయోత్స భయోత్సవములు, ధరలు ప్రబలును. శ్రావణ భాద్రపద మాసమునందు సుభిక్షముగా ఉండును.
నదీ నదాదులు చక్కగా ప్రవహించును. ఆశ్వీజ కార్తీక మాసమునందు తుఫానులు వర్షములు కూడును. రోగ భయములు, బంగారం వెండి ధరలు సరసము, చలి ఆరంభము, పశువుల ధరలు పెరుగును. మార్గశీర్ష మాసముంద చాతుర్మాస్యములందు తుఫాన్లు భూకంపాదులు ప్రబలును. ఉత్పాదాలు రోగము రోగభయములు కలిగి సమస్త వస్తువుల ధరలు పెరుగును. రాజు సేనార్ఘ మేధాధిపతి రవేయి, మంత్రి చంద్రుడై, సస్యాధిపతి గురువై, ధాన్యాధిపతి కుజుడై, రసాధిపతి శనియై, నీరసాధిపతి బుధుడైందున రాజులు ప్రజల విశ్వాసమును పొందజాలరు. రోగములు ప్రబలును. వంటలు మధ్యముగా రాజకీయములు ఒడిదుడుకులు, రాజకీయ కల్లోలములు, ప్రజలు దుర్మార్గుల వల్ల చోరాగ్ని రోగ బాధలందును రాజులు మరణించెదరు. రాజ్యం పోగొట్టుకుండెదరు. ద్విజులు ధర్మ ధర్మాధికులై చేదురు. ప్రభువులు కన్యోన్యములు, ప్రభువులకు పరస్పర విరోధము, ప్రజలు ప్రభువును. ఆ యొక్క ప్రభుల వలన శస్త్రముల వలన భయము అగ్నిబాధ ఉండును. స్వల్పం పయోగ పయోగోషు పశు మధ్యమ ఫలమును, ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు, పచ్చని భూములు, పచ్చని ధాన్యములు, నల్లని భూములు, నల్లని ధాన్యములు పండును. ప్రజల ఆకలి బాధ, యుద్ధ భయ అధికముగా ఉండును. అగ్ని ప్రవాహం జరుగును. రాష్ట్రంలో కొత్త కొత్త పరిశ్రమలు, విద్యా విషయంలో ప్రభుత్వాలను మంచి శ్రద్ధ తీసుకొందురు. స్త్రీలు అన్ని రంగంలో గుర్తింపు పొందగలరు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం ఏర్పడును. వివిధ దేశమునందు సఖ్యత లోపించును. వాహన రంగమందు, గృహ నిర్మాణ గృహ నిర్మాణమందు అభివృద్ధి లోపించును. దేశమున తుఫాన్లు, భూకంపాదులు ప్రబలును. రైలు, రోడ్డు, విమాన, నౌక ప్రమాదం అధికముగా ఉండును. ప్రపంచ బ్యాంకునందు ఒత్తిడి అధికలోను. భారతదేశం ప్రపంచమునకు అన్ని విధములుగా దిక్సూచిగా ఉండగలదు. జై శ్రీమన్నారాయణ. ఆదాయ వ్యయములు. మేషరాశి ఆదాయం రెండు, పద్నాలుగు వ్యయం. వృషభ రాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. మిథున రాశి పద్నాలుగు ఆదాయము, వ్యయము రెండు. కర్కాటక రాశి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు. సింహరాశి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు. కన్యారాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. వృశ్చిక రాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ధనస్సు రాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు. మకరము ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. కుంభరాశి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. మీనరాశి ఆదాయం ఐదు, వ్యయము ఐదు. రాజ్యపూజ్యములు. మేషరాశి రాజము ఐదు, పూజ్యము ఏడు. వృషభ రాశి ఒకటి, రాజపూజ్యము ఒకటి, రాజవ్యయము మూడు. మిథున రాశి నాలుగు, రాజవ్యయం మూడు. కర్కాటక రాశి ఏడు, రాజవ్యయం మూడు. సింహరాశి మూడు, అవమానము ఆరు. కన్యారాశి ఆరు ఆరు. తులారాశి రెండు రెండు. వృశ్చిక రాశి ఐదు రెండు. ధనస్సు రాశి ఒకటి ఐదు. మకర రాశి నాలుగు ఐదు. కుంభము ఏడు ఐదు. మీనము మూడు ఒకటి. జై శ్రీమన్నారాయణ.
ఫస్ట్ ప్రయోగం వాళ్ళే ఉండే వాళ్ళు నేను చూసిన నాన్నగారు అటు పోయాడు అంబరీష్.
శ్రీనాథ్, సాయి ప్రసన్న.
శ్రీనాథ్ నామధేయస్య సాయి ప్రసన్న.
వనవాసము రామునికి రాజ్యముడు కూడా వనవాసం.
చిన్న చిన్న చిట్టీలు అవార్డు ఇవ్వడి నడుస్తుంది.
జయ శ్రీరామ రక్ష.
ఈ పురోహిత బంద్ చేసిన చందామా పూర్తిగా
బంద్ అయింది, బంద్ అయింది.
వచ్చింది నా ఫోటోలు బిడ్డ.
అసలు దాని మీద మంచిది.
మన శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో నాలుగో తారీఖు నుండి నవాన్నిక బ్రహ్మోత్సవాలు స్వామివారి దేవాలయంలో జరపబడును. ఇది అతి పురాతన దేవాలయం. మరియు ఇంకొక విశేషం ఏంటంటే ఇది పట్టాభిషేక రాముడు, అనగా లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ సమేత సీతారామచంద్రస్వామి. ఇలాంటి పట్టాభిషేక రాముడు చాలా అరుదుగా దేవాలయం ఉంటాయి. ఎక్కడైనా కూడా లక్ష్మణ సీతా సమేత సీతారామచంద్ర స్వామి మాత్రమే దేవాలయం ఉంటాయి. ఉదాహరణకు ఒంటిమిట్ట తీసుకుంటే, అలాగే తిరుపతిలో దిగువ తిరుపతిలో కోదండరామస్వామి దేవాలయం తీసుకుంటే అక్కడ కూడా లక్ష్మణ సమేత సీతారామచంద్ర స్వామి దేవాలయం మాత్రమే ఉంటుంది. కానీ మన సిద్దిపేటలో అతి పురాతనమైన పట్టాభిషేక రాముడు నెలకొని ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ప్రజలందరూ విచ్చేసి స్వామిని దర్శించుకొని, ఆ పట్టాభిషేక రాముడిని దర్శించుకొని, ఆ స్వామి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి ఆ స్వామి కృపకు పాత్రగా కోరుచున్నాం. జయ శ్రీమన్నారాయణ. అదేవిధంగా ఆరో తారీఖు నాడు రామనవమి నాడు రా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో రాముని యొక్క కళ్యాణం అత్యంత వైభవపేతంగా జరపబడును. జై శ్రీమన్నారాయణ.